ఇక్కడ చాలామంది వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కూడా ఉన్నారు ఉన్నారు కదా. అందరికీ నేను చెప్పేది ఒక్కటే, ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ బలమైన రాజకీయ పక్షాలు రెండు ఉండాలి. ఉంటే వాళ్ళకేంటంటే ఒక పోటీ తత్వం ఉంటుంది, ఒక రాజకీయ పార్టీ కానీ ఒక బిజినెస్లో కానీ. లేదనుకోండి, ఒకే బిజినెస్ సెల్ ఫోన్ అంతా ఒకడే అమ్మితే ఏమవుతుంది? వాడి ఇష్టం వచ్చినన్ని రేట్లు పెంచుకుంటాడు, అవునా? అదే పది సెల్ ఫోన్ కంపెనీలో రెండో మంచి ఉంటే ఒక పోటీ తత్వం ఉంటుంది, ఒకళ్ళని మించి ఇంకొకళ్ళు మంచిగా పనిచేస్తారు. అలానే మేము కూడా ఇప్పుడు బలమైన ప్రతిపక్షాన్ని కోరుకుంటాం, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కానీ ఇంకొకటి కానీ. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ప్రతిపక్షమే ఉండకూడదనేటువంటి నినాదంతో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని మీ అందరినీ నేను అడుగుతా ఉన్నా. ఆయన్ని సమర్థించి ఓట్లేసిన వాళ్ళు ఏం చేయాలి? ఒక ముఖ్యమంత్రికి పదవి వస్తే ప్రజల గుండెల్లో నిలబడే విధంగా పరిపాలించాలి. అంటే హైదరాబాద్ లాంటి ఒక మహారాజధానిని, మహానగరాన్ని నిర్మించాలి. మేము ఎక్కడ చూసినా అమెరికాలో ఉండే విధంగా సిమెంట్ రోడ్లు వేస్తే మీరు అంతకంటే మంచి డ్రైనేజీలు కట్టాలి, లేదంటే స్కూళ్ళు పెట్టాలి, లేదంటే ఎక్కడ ప్రతి ఇంటికి ఒక మంచినీటి కుళాయి ఇవ్వాలి. ఇవన్నీ చేసి మీరు ముఖ్యమంత్రిగా ఓట్లు అడిగితే మేము కూడా సమర్థిస్తాం. అది కాకుండా ఈరోజు దేశంలో అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం రేట్ ఎంతో తెలుసా? దేశవ్యాప్తంగా ట్వెల్వ్ పర్సెంట్, పన్నెండు శాతం. బహ బీహార్ ఎంతో తెలుసా? పదహారు శాతం. మనదెంతో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫోర్ పర్సెంట్, ఇరవై నాలుగు శాతం. ఇండియాలోనే అత్యధిక అన్ఎంప్లాయ్మెంట్ నంబర్ వన్గా చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన అభిమానులు నేను అడుగుతా ఉన్నా, మీ పిల్లలు రేపు ఇంజనీరింగ్ చదువుకొని బయటకు వస్తేనో, డిగ్రీ చదువుకొని బయటకు వస్తేనో ఉద్యోగం ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడికి పంపిస్తారు మీ పిల్లల్ని? హైదరాబాద్ పంపిస్తారా? బెంగళూరు పంపిస్తారా? అమెరికా పంపిస్తారా? ఎన్ని ఎంత దూరం పంపిస్తారు? అక్కడ కూడా తీసుకోవటానికి కంపెనీలు లేవు బ్రదర్, ఉన్నాయి కొన్నే ఉంటాయి ఎక్కడైనా. కాబట్టి ఆలోచించాలి. అదేవిధంగా మీరు ఓట్లేసినప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న స్థలాల రేట్లు ఎంత, మీ పొలాల రేట్లు ఎంత? రెండు వేల పద్నాలుగు ముందు మీ పొలాల రేట్లు ఎంత? ఈ ప్రాంతంలో ఒక దుష్ప్రచారం చేశారు, ఏమని అన్ని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, ఒక వర్గానికే భూములు ఉన్నాయని. ఇందులో ఇరవై వేల ఎకరాలు లెస్ దాన్ వన్ ఎకర్ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు, మైనారిటీలు, ఇవి వాస్తవమా కాదా? ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాల్లో ఇంకా రెండు నుంచి మూడు ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఒక రెండు వేల మూడు వందల మంది, రెండు వేలు మూడు వేలు ఉన్నారు. మూడు నుంచి ఐదు ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఇంకొక రెండు వేలు ఉన్నారు. ఇది వాస్తవాలైతే ఇవన్నీ కాదని చెప్పి ఈరోజు అందరి పొట్ట కొట్టారా లేదా? మళ్ళీ ఈరోజు ఈ ప్రాంతంలో ల్యాండ్ కొనేవాడు లేడు. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. మీరు ఒక్కళ్ళే ఒక వర్గం కాదు, ప్రతి వర్గాల ప్రజలు ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. హైదరాబాద్ అభివృద్ధి చెందితే ఒక వర్గం వాళ్ళు బాగుపడలేదు. ఈరోజు తెలంగాణకే హైదరాబాదు ఆదాయం ఇచ్చి తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని ఆదుకునేటువంటిగా చేసినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం.